హ్మ్.
ఈ విషయాన్ని అంటే ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. ఇంకా తప్పదు, మేము కన్యాదానం చేసేసాము, తప్పదు చెయ్యాలి అని అనుకుంటే కనుక ఆ పిల్లకు కన్యాదానం చేసే ముందే ఆమె చేత నోములు వ్రతాలు పట్టించేసి, ఇంకా మరి తప్పదు కదా, దానికి ఏదో రెమెడీ ఉండాలి కదా, ఆ రెమెడీగా ఆమె చేత వ్రతాలు నోములు చేపించేసి ఇక్కడ లక్ష్మిని స్థిరంగా ఉంచి అప్పుడు పెళ్లి చేయొచ్చు.
హ్మ్. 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 అంటే మేడం, ఇప్పుడు నార్మల్ అమ్- అమ్మాయి అంటేనే అసలు లక్ష్మి కదా!
అవును.
అమ్మాయిని పంపించేస్తే ఆటోమేటిక్‌గా కట్నం ఇచ్చేస్తాం అన్నీ, ఆహ్, లక్ష్మి అనేది కొంతవరకైతే పోతుంది.
ఆ!
ఇప్పుడు అమావాస్య రోజు పుట్టిన అమ్మాయి కూడా ఇస్తే లక్ష్మి పోతుంది అనన్నారు గదా! దానికి దీనికి ఏంటి మేడం?
ఇది స్వయంగా లక్ష్మి అమ్- ఈ అమ్మాయి స్పెషల్ క్యారికేచర్స్ ఇవి.
ఓకే.
ల- ఆడపిల్లంటేనే లక్ష్మి.
ఆ!
కానీ ప్రత్యేకంగా ఈ అమ్మాయిని కనుక ఇచ్చినట్టయితే సర్వసంపదలు కోల్పోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ అమ్మాయి ఆహ్, మిగతా అమ్మాయిల్ని దానంగా ఇచ్చినప్పుడు, అంటే కన్యాదానం చేసినప్పుడు ఎంతవరకు ఖర్చు పెట్టుకుంటామో అంతే, మళ్ళీ మిగిలిన ఆస్తిపాస్తులు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే జీరోకి వెళ్ళే లెవెల్ ఉండదు.
ఓకే. ఓకే. ఓకే.
కానీ ఈ పిల్లని ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా జీరో లెవెల్కి వెళ్ళిపోతారనమాట.
హ్మ్.
అది వీళ్ళిద్దరికీ తారతమ్యం తేడా అనమాట.
ఓకే. ఓకే.
అయితే ఆ, అమావాస్య రోజు ఆ, మరణించడంలో కనుక ఈ పుట్టినప్పుడు ఇవి విశేషాలు.
<clears throat> హ్మ్. హ్మ్.
ఆ పిల్లని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
హ్మ్.
అత్తవారైనా పుట్టింటి వారైనా ఆ పిల్లని కోపం తెప్పించకూడదు.
హ్మ్.
ఈ విశేషాలైతే మరణించినప్పుడు అంటే మనకు పుట్టుక తెలీదు, మరణము ఎప్పుడో తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజు మరణించినట్టయితే కనుక పితృలోకానికి డైరెక్ట్గా వెళ్ళిపోతాడు ఆ జీవి.
హ్మ్. హ్మ్.